అరే రే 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 ఏంట్రా ఈ కాడురా?
అరే ఈ అమ్మ అంత ఖాళీ ఉంటే సత్తన్నారు చాలా పోయి.
రండ్రా రండ్రా రండ్రా.
గుడాడు కింద కూడా ఏందిరా అయిపోయాడా అంటున్నాడా అసలు?
ఓహో వినాయక చవితి కదా, అందుకే అంత ట్రాఫిక్ ఉందంట. అని ఈరోజు చాలా తక్కువ జనాభా. అయ్
రే పుల్లేటి పుష్ప, పుల్లేటి పుష్పరాజు
పుష్ప ఆన్ ఫైర్.
నీ కూల్ ప్యాకెట్ తక్కువ. జాగ్రత్తగా ఏ పుష్ప, ఏ సంగతి బాగుంటారా? ఏందిరా చమన్ గారి బాగుంటావా?
చెమట కక్కి రా ఈరోజు.
నీ నీ కోసం వేరే వీడియో కాల్ చేశారు కిరణ్, నిన్ను చూడతాకి. రే పుష్పాన్ని చూడాలి రా, చూపిస్తే కూడా నిజమరా? ఎర విజయ్
వెళ్ళి నాటుకి నాటుకి వెళ్తున్నారా అని అడుగుతున్నాడు.
ఏందిరా నాడు మీకు దొరుకుతున్నారా ఏందని అడుగుతున్నాడు. కొత్త రాలేసిన తగులుతుంది మిల్లి చేస్తున్నా. రే నీ ఫ్రెండ్ మోహం చూపిస్తా ఇదిగో.
అయ్యా
ఏరా వేలేస్తున్నాడు రే పైరు మామూలుగా ఉండదు ఈసారి బద్దలే. యావరేజ్కి నీకు దిగులు ఉండదు, బాగా తిప్పుతున్నాడు యావరేజ్. రే ఒకసారి ఇటు చూడరా అయ్యారా.
హాయ్ చెప్పు.
హాయ్ దండం పెట్టి ఆశీర్వాదం తీసుకున్నాడు దగ్గర. అది ఆడేం పూడి ఆడ కిరణ్ గోడు ఆడు ఎదరెళ్తున్నాడు. ఆడేం మీ చిన్న బామ్మర్ది ఆ పక్కన వాడు బులిగి బండి ఏడు. పుష్ప
పుష్ప ఆన్ ఫైర్.
పుష్ప టూ వస్తుందిగా బండి అంటే ఎత్తుకొచ్చి రా పుష్ప టూ బండి ఒకటా అడిగి బండి పోయింది. పడక తీసి పట్టేసాడు తాజ్మహల్ పడక.
చెమటలు కక్కాడు ఈరోజు. చూపి చూపి.
అరే రే వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతుంది. నువ్వేం వెళ్ళిపోతున్నావు?
ఈడు అశోకుడు, ఈడు పేరు ఉన్నాడు అశోకుడు, ఈడు పుష్ప.
అశోక్.
పుష్ప వాడు మన పని అయినట్టు.
ఈ చందులు ఎత్తలా ఉన్నా.
ఆగరా ఆడు, ఆడి పేరు మణి.
ఏ నువ్వు కూడా పడతావులే.
సైకిల్ లేపారు, పుష్ప కూడా వేసేసాడు. వాడు చూపిరా, వెళ్ళిపోయింది పుష్ప కూడా సైకిల్. అదిగో
కిరణం
ఎత్తుకున్నాడు రా పోయి మళ్ళీ. ఏం చేయండి రా, సైకిల్ వెళ్ళిపోవాలి.
పుష్ప రాలేస్తున్నారు, బళ్ళు తిప్పలేకపోతున్నాం కానీ నువ్వు చూడలేవు, స్పీడ్ ఎక్కువైపోయింది. కానీ మళ్ళీ చేస్తాం.
ఎదురుగాలు మాత్రం దొరికితే ఎక్కువ.
ఎదురుగాలి రో మామూలుగా వేస్తలేదు, బాగా వేస్తున్నారు.
బాగా చేస్తారు రేపు మళ్ళీ డబ్బులు కాసినప్పుడే కొనుక్కోబెట్టి
కాసుకో, ఎంత దొరికింది అంత కాసుకో పుష్ప మీద.
ఆడే లైన్లో ఉన్నాడు.
పుష్ప గోల్ లైన్ లో ఉన్నాడు ఫైరు.
ఆడికి చెప్పు, ఆడే కాస్తాడు బాగా కాస్తాడు. ఆడి సంగం పెడతాయి, నువ్వు ఆడుకుంటారు.
ఒరే అవన్నీ కాదు కానీ నేను ఒక నెంబర్ చెబుతా, ఆ నెంబర్ కాయరా కిరణం. డబ్బులు రాకపోతే ఎప్పుడు అడుగు.
నువ్వా
ఓ ఇంటికి వెళ్ళాగా అరే ఈ అమ్మ అసలు ఏం నెంబర్ చెప్పేవారు అనుకోతే
నువ్వా డబ్బులు కాదు.
అరే అరే
కొత్త పగల నెంబర్ చెబుతా.
అశోక్ నెంబర్ చెప్పు రేపు.
ఏదిరా
నాడు లైన్ ఉన్నాడు, నీకు తెలియలే. ఏంట్రా మిల్లు ఆపేశారా? తిప్పండి రా, ఎవడో ఒకటి తిప్పండి రా మొదలు పెట్టి.
ఇవరా రేపు మనం చూడబోయే ఎలా ఇదే గుంటూరు లైను ఇది. రేపు మనం ఇదే ఇవి వస్తున్నాయి ఇవి వస్తున్నాయి అని చెప్పి పిట్ల కింద కాసుకుని
బాలకృష్ణ గొట్టలు పెట్టిన అడుగుతా, పండుగ సైకిల్ మీద పండుగ.
చెప్పండి రా, ఒక సైకిల్ అంటే తెగిందంట్రా.
ఇక్కడ దిగిపోవాలిరా.
ఏరా అశోక్ చెప్పు. అడుగురా బామ్మడిది, పుట్ట బామ్మడిదే. పక్కా ఎప్పుడు చూసినా వెనకమాలే ఉంటాడు రా. లేదా ఏదైనా బస్సు రావాలి అడిగి. చెప్పండి రా, చెప్ప ఎదవా.
ఏంది
ఒరే ఏంది ఇది మరి నా అశోక్ రీడా? Hi friends. Hi hi friend. రేలాడుతుంది Ashok గోడే గుడ్లు. ఇదిగో ట్రాకులు కూడా వేసాడు కింద చూడు. మామూలు తిరగలా డెబ్బై ఎనభై పూజ మళ్ళీ తిప్పనాయి.
మొదలు ఎక్కడికి వెళ్తున్నావా? ఒరే వెళ్ళిపోతున్నారు, ఆగు, వెళ్ళిపోతున్నావు.
చెప్పరా అశోక్.
చెప్పరా చెప్పు చెప్పు. ఏంకమ్మా చెప్పేసి.
రిపేరా
రేపు నుంచి బెసిక్ రెండు చూసావా?
కొడుతూ ఉన్నాడు రా.
చెక్కి కొంచెం కారం పూసేద్దిరా.
ఈ నాలుగు రోజులు కొడుతూ ఉండాలి. ఏంటి?
వెళ్ళరా తమ్ముడు, వెళ్ళిపోను. పడుకోండి రే. కొత్త రాలేశారు. కాదు కాదు,
దొరికింది. ఆడే పెట్టు పెట్టు బాలకృష్ణ పెట్టు. అరే రే ఆడే పెట్టలేదురా.
అది ఆడ వెళ్తుంది రాడు, పెద్దగా వెళ్తా. ఆడు లెటర్ ఆడు వెళ్తాడు.
అది వాడు పెడతాడు అశోకుడు పెట్టాడు.
ఆడు ఎక్సైటర్ ఇచ్చి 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 కూర్చున్నాడు. ఒకసారి బ్రేక్ వేస్తాడు.
ఆడ బ్రేకులు కొడితే ఉన్నాడు, దిగిపోయినట్టే.
బండి వస్తున్నారా ఎదురా?
దొక్కలేదురా మణి కూడా.
వీడు ఆ మణిగన్నే కాసు కూర్చుంటున్నారు ఇల్లు.
నిజమే,
ఆడు దొక్కితే దొక్కుతున్నారు, లేదంటే ఆపేస్తున్నారు.
కిరణగోడు కానీ అప్పుడు కిరణగోడు తొక్కి వెళ్ళి పాపం ఇప్పుడు దాకా ముందు పెట్టి
వాడి స్లిప్ రాలేదంటారా మా
ఆడు
ఆడు వీడు సుబ్బారావు గడు చూడాలి పోయి చెప్పారు, చెప్పుకోలేదు.
ఆడు ఆడు సిరిపూర్ పిల్లడు పద్దాకా ఆడు మణి కూడా ఎటు వెళ్తాడు వెళ్తాడు. అంతేలేరా, ఎవడైనా తొక్కేవాడు ఆడనే కాసుకుని ఆడెమ్మటే తొక్కాలని చూస్తారు కానీ ఎదురుగా లేరా పాప పిల్లలు బాగా తొక్కలేకపోతున్నారా.
ఎదురుగాలి బాగుందన్న ఇటు.
ఎదురుగాలి బాగా అసలు నెట్టేస్తుంది.
బళ్ళలో మనల్ని నెట్టేస్తుంది ఇక్కడ ఎదురుగాలి.
డబ్బులు దాయిరా మంగళవారానికి కిరణ్గా. విజయ్ ఇంటూరు పిల్లలు లేరురా,
వాళ్ళ సూర్య సూర్యన్నను కోళ్ళు అంగడాలు తొక్కిస్తున్నారన్న.
తొక్కేసి ఉంటారంటవా?
ఎక్కేసి ఉంటారు నాకు తెలిసి. అలా కనపడతల్లా. అంతమంది ఫోన్ అన్న చేసేవాడు వాడు, ఇప్పుడు ఫోన్ చేయలే. ఇంటి పిల్లలు రత్నగడు బాగానే ఉన్నాడు అన్న గట్టిగా.
సైకిల్ అమ్మిన కొడకే నేను
ఎవరికి
పోయిన సంవత్సరం నేను బండోడికి కాదు ఇంటూరు ప్రెసిడెంట్ కొనుక్కెళ్ళాడు నా దగ్గర వచ్చి.
ఏ బండగుంటాడే
ఆడు వాళ్ళ పిల్ల ఎవడో పిల్లోడు బాగా తొక్కుతున్నాడు
ఆ రత్నగడ అయి ఉంటాడు,
అని చెప్పని కొనుక్కెళ్ళాడు.
రత్నగడ వాళ్ళకి అయ్యండి.
తర్వాత కూడా ఫోన్ చేసి సైకిల్ బాగా వెళ్తుంది తమ్ముడు, మంచి సైకిల్ ఇచ్చావని చెప్పి అన్నాడు. పడింది తర్వాత నా సైకిల్ పడింది.
ఏది
అది కాదు కొత్తదే, మొన్న ఈ మధ్యన నేను పోయిన
అది పొన్నూరు మేస్త్రి దగ్గర బిగించిందా?
అది అదే
బాగుందని అన్నారు. అది వరదాకా అమ్ముకున్నావు అది అంకమ్మ.
అయిపోయింది, ఏదో అయిపోయిందిలే. ఎట్టున్నాడు
అయిపోయింది అయిపోయింది. నాకు తెలిసి నాలుగైదు రోజుల్లో నీది కూడా అమ్ము అమ్ము దొబ్బుతావు
అమ్మడా
దాన్ని నమ్మలేరా, దాన్ని నమ్మితే నేను కొనలేను రా విజయ్.
చూడు. నీ మీద అంత నమ్మకం అన్నా.
లేదమ్మా, ఇక సీన్ లేదు.
లేదు లేదు, దాన్ని నమ్మితే నేను కొనలేను రా విజయ్.
దాన్ని నమ్మితే తేలని కూడా తేలేడు ఇక.
గో నీది ఒకటి నాది ఒకటి, ఇంత రన్నింగ్ ఉన్న బళ్ళు అమ్ముకుంటే రెండోసారి దొరకవు అది.
దొరకవు మళ్ళీ దొరకవు. అదే మా ఇంకో దాని మీద మోజు ఇంకో కొనుక్కుంటా కానీ దాన్ని నమ్మనులే.
కానీ ఈ శానన్ బండి ఇంటికాడ ఉంది. పోయినసారి ఇంటూరులో ప్లేస్ పెట్టిన బండి అన్న, శానన్ బండి, అది అమ్మేస్తా. ఎందుకంటే అది మూలలో పెట్టాను కదా, తుప్పు పడి పాడైపోయింది. వాళ్ళందరూ కొట్టు తొక్కుంటారు ఎత్తుకెళ్ళి, లేదా తొక్కునే వాళ్ళకి చేతుకు
అంతే. చేసి
చేయకూడదు.
ఫినిషింగ్ కాడ ఎవడు చేస్తారు ఫినిషింగ్ అయినా.
ఏడేసుకున్నా ఓడేరా.
వీళ్ళు తెగ కొడుతున్నారా? పడేస్తారా?
ఏం చేస్తారు?
పక్క బా ఎవరు కనుక్కుందాం పిల్లల్ని. తమ్ముడు ఎవరి మీది? చెరువు వల్ల సందులా? ఏ జాంగిరి వాళ్ళతో పాటు వచ్చారా?
ఉన్నావు కదా
ఏడు రాలేదుగా?
రావట్లా.
అడుగు రాలేదు జాంగిరి జాంగిరి కూడా వెళ్తాడు రాలేదుగా. ఆహా, ఏడా పొన్నురా?
చూస్తానంటాడు, ఫోన్ చేస్తాడు.
పొన్నురా? సలీ దగ్గరగా.
బాడీ కూడా మంచిది, ఏసీ పెట్టక్కర్లా, ప్రైజ్ కొట్టపోయినా కానీ బాడీ కూడా మంచిది.
ఓకే సరే సరే, సైకిల్ వెళ్తున్నాయి, సైకిల్ వెళ్తున్నాయి, వెనకాల పెట్టండి.
ముందు పెట్టమా నువ్వు బండి
వెళ్ళి వెళ్ళి ఆరన్ కొట్టండి.
చేస్తారు. వెళ్తే ముందు వెళ్ళిపో, ఆండ్ర కొట్టి వెళ్ళి,
మరి ఆరన్ ఆరన్ కొట్టాడు, బళ్ళు ఉంటాయి.
ఆండ్ర కొట్టి వెళ్ళి చేస్తారు. కాలు వేసి షేక్ అయిపోతాయి అట్టగా బిల్లు బిల్లు తిరుగుతా ఉంటాయి. తిరిగి
ఏడే ఏడైనా ఎదురుగా ఉందన్న.
చూసి లేరా మా ఎంత పెక్కలు రా మామ, ఎంత పెక్కలు.
అయిపోయి అరే ఆటో
ఆటోలు బండ్లు జాగ్రత్త, ఆటో వస్తుందిరా, చూసి చూసి.
బళ్ళు వస్తాయి. సైకిల్ సైకిల్
ఒరే ఒరే
వాణి వాణి అన్నాడు.
రే స్లో ఉండా.
లారీ వచ్చి చెడగొట్టేసింది.
ఆడే పెట్టాలంట.
ఆడే పెట్టాలంట.
ఈ ఎమ్మెల్యే గారిదే బర్త్డే ఉందంటన్నా, ఆయన తరపున.
కంట్రోల్
ఈ ఊరేనా వాళ్ళదే?
ఈ ఊరే. ఏడ ఏడ కంట్రోల్ అయింది సైకిల్, ఆడ కంట్రోల్ అవ్వట్లేదు, ఆడే ఉంది బాగా.
కానీ ఏడ పెట్టినప్పుడే బాగుండిద్ది అన్న. ఈ టర్నింగే వీళ్ళకి బాగా బెనిఫిట్. ప్రాక్టీస్ ఇదంతా కామన్ అవన్నీ.
లారీ రాబట్టి
లారీ రాకపోతే లేచే సైకిల్ బాగా లేచేయి.
అందుకే నేను ముందలరా అందే. అలాంటి ఇప్పుడు నువ్వు లేకపోయావు అనుకో,
ఇప్పుడు వాళ్ళు గుద్దేసేవాళ్ళు నువ్వు లేకపోతే. ఒకటి తర్వాత కూడా బ్రేకులు కొట్టాక ఫ్లెక్సీలు కొట్టేయాల్సి వచ్చేది.
ఎదరెళ్ళే సైకిల్
అందుకే బళ్ళు లేకపోతే ఇటు రాకూడదన్న ఇంటి రింగుకి.
ఒళ్ళు ఉండాలి రా విజయ్,
బళ్ళు కావాలి, ఏదన్నా ఒకటి కానీ రెండు కానీ ఉంటే కవర్ చేయడానికి సరిపోయేది.
ఉండాలి పందెం దగ్గరికి వచ్చి నేను జాగ్రత్త పోవాలా. రేయ్ సీనియర్లు ఏంద్ర ఏడన్నారా?
చెప్పండి చెప్పండి. మిగతా సైకిల్ లేరా?
అక్కడే అక్కడ ముక్కలు అయిపోయినాయి.
ఓ నీ అంకమ్మ ఏందిరా?
మళ్ళీ వేస్తే మళ్ళీ వేస్తే మూడు రెడ్డి మళ్ళీ రేట్లో రెండు దిగుబాటి.
నీళ్ళెవర్రా?
దారా పుష్ప చెయ్యిస్తావా? అందా వచ్చి. అందుగాడు ఏదో పని నుండిద్ది, లేదంటే
నేను
ఓహో వెనకాల పని అన్న బళ్ళు వస్తున్నాయి. సింగిల్ రూట్ అయిపోయింది ఇది. అదంటే హైవే కదా.
వారాడుతున్నాడు.
ఏ పేరు? ఒరే కొయ్యలు రా రే, కొయ్యలు రా, సైకిల్ తిరుగుతి పడతారా నాయన. అదిగో పడేవాడు ఇప్పుడు. అదిగో
కొడుకుల దగ్గర కొత్త దొరదా బాగుండా కాడేసుకోవచ్చు కదా.
ఏడు దింపాడు వీడు. ఇదిగో రా కొయ్య, నాకు కొత్త తోలందిరా.
బండికి సైకిల్ తేడా లేదా? ఊరనే పళ్ళు అంటే ఈ సైకిళ్ళు.
బాగుండా కాడ సావచ్చుగా, రోజుల్లో సావపోతే.
కొయ్య
ఒరే సైకిల్ ఇప్పుడు ఇరిగితే డబ్బులు ఉన్నాయంటారా? అది బాగా చేపించడానికా? రూపాయి రెండు రూపాయలు అంటారా సైకిల్?
రెండు రూపాయలకి ఇస్తారా నా సైకిల్?
ఇస్తారు. వేలు వేలు పెడితే కానీ అవట్లా అయ్యి.
నెల్లూరు మేస్త్రి బాగా వేస్తున్నాడు.
అడవి అడవి ఇది అడవి.
ఇంకేం రావట్లేదు సైకిల్.
వాళ్ళ దగ్గర కూడా
ఎవరు?
పత్తి పత్తి మనం
అయ్యా చిక్కుచిక్కా.
పిల్ల మరి సీనియర్లు కూడా
ఐదు ఐదు రోజులు ఆగు తెంచింది.
ఐదు రోజులు అంట.
వారం ఆగరా.
ఓ వచ్చే నెల పదో తారీఖు అదేలే.
ఐదు రోజులు వారం వారం రోజులు
వారంలో తెచ్చి ఉందా లేదా?
ఈ నెల ముప్పై ఒకటో తారీఖు కానీ ముప్పై ఒకటో తారీఖు కానీ ఇస్తారు పాంప్లెట్.
ఎక్కువ పర్సెంట్ అయితే ఎక్కువ పర్సెంట్ అయితే ఉందరా. ఎక్కువ పర్సెంట్ ఎక్కువ పర్సెంట్ ఉంది పందెం. సీనియర్లు తొక్కలేదన్న మాటకాడే అది తేడా పడితే, అంతేగాని సీనియర్లు తొక్కలే, జనం రావట్లేదు, సీనియర్లు తొక్కేవాళ్ళు లేరు, దానికాడే తీసేస్తే. లేకపోతే
జూనియర్లు అయితే సైకిల్ అయితే బాగా అవుద్ది.
జూనియర్లో పెట్టి పడతాను.
జూనియర్లు పెట్టరు.
ఎంతమంది
అందుకని అందుకని
జూనియర్
ఎదతనం అని కాదు, వీళ్ళు జనం పోయినసారి పద్నాలుగు సైకిళ్ళు ఎన్ని అయినాయి.
పెట్టు పెట్టు వెనకాల పెట్టు. లేకపోతే
ఇగో వీడు వేటగాడు, వీడు వేటగాడు, వేటగాళ్ళని వేటాడు వేటగాడు.
ఆ, తగ్గేదేలే పుష్ప.